హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. కొంతమందికి కిడ్నీలో స్టోన్స్ వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు నేల ఉసిరి చెట్టు అని ఉంటుంది. ఆ చెట్టు ఆకుల్ని తీసుకొచ్చి వాటిని శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ నీటిలో వేసి మరిగించండి. అవి హాఫ్ గ్లాస్ అయ్యే వరకు మరిగించి తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. వాటిని ఫిల్టర్ చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగుతూ ఉండండి. ఇలా ఐదు రోజులు లేదా ఏడు రోజులు చేసినట్లయితే కిడ్నీలో స్టోన్స్ కరుగుతాయి. అవసరమైన వారు ట్రై చేసి చూడండి.